Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఈ hanging plants గురించి కొన్ని నేను చెప్తాను మీకు. అంటే మట్టి మిశ్రమణం ఎలా చేసుకోవాలని ముఖ్యంగా ఈ వీడియోలో చూడబోతున్నారు. నాకు ఒక డ్రీమ్ ఉండింది, టెర్రస్ పైన hanging plants పెట్టుకోవాలనేది. అది ఈ వీడియోలో ఎలా పెట్టుకున్నాను, ఏం పెట్టుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? రైట్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో చూడండి ప్లీజ్. ఓకే, సరే. నేను ఈ hanging plants తెప్పించుకున్నప్పుడు మీ అందరికీ వీడియో చేసి చూపించాను. నేను తెప్పించుకున్నది ఏ సైజు ఉంది, ఎంతవరకు వచ్చింది అనేది దాని లింక్ కూడా ఇచ్చాను. చాలామంది తెప్పించుకొని ఉండొచ్చు కూడా. ఇది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి ప్లాస్టిక్ అది చైన్ లాంటిది వస్తుంది, రెండోది ఇలాంటి మామూలు చైన్ వస్తుంది. మీకు ఏది కావాలో అది తీసుకోండి. ఓకే, hanging plants అనగానే మనకు మట్టి చాలా మెయిన్, అక్కడ చాలా ముఖ్యం అంటే చాలా ముఖ్యం. ఎందుకంటే అక్కడ మనం వేరే ఏదైనా మట్టి వేసామనుకుంటే అది వెయిట్ అయిపోయి పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది గాలికి. అందు గురించి లైట్ వెయిట్ పెట్టాలి. లైట్ వెయిట్ అనగానే మనకు రెండు ఐటమ్స్ నాకైతే తెలుసు, అది గురించి చెప్తాను నేను మీకు. ఫస్ట్ ఏంటంటే cocopeat. ఈ cocopeat ఇటుక టైప్లో దొరుకుతుంది. 5 kgs కానీ 1 kgs కానీ దొరుకుతుంది, లేకపోతే లూజ్ కూడా దొరుకుతుంది. కేజీ 2 కేజీలు కూడా తెచ్చుకోవచ్చు. ఈ ఇటుక టైప్ అయితే అది తెచ్చుకొని ఒక పెద్ద టబ్లో పెట్టి దానికి వాటర్ పోస్తే ఫుల్గా అయిపోతుంది అది. అంటే 1 కేజీ మనం ఇటుక తెచ్చుకుంటే నీళ్ళు పోసిన తర్వాత ఒక 5 నుంచి 6 kgs వరకు మనకు cocopeat వస్తుంది. ఇది 2 రోజులు నీళ్ళలో ఉంచి తర్వాత మూడో రోజు దాన్ని బాగా పిండి ఆరబెట్టేసి పెట్టుకోవాలి. అప్పుడు మనం ఏ మొక్కలకైనా పెట్టుకోవచ్చు. ఈ ఆరబెట్టుకొని కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడు ఒక సంచిలేసి నింపి పెట్టుకొని ఒక 5-6 మంత్ వరకు అలా వదిలేసి తర్వాత మనం ఏ మొక్కలకైనా వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఓకేనా? ఇది ఒక చిన్న టిప్ మీకు cocopeat గురించి. రెండోది నేను తీసుకున్నది ఏంటంటే ఫెర్లైట్ గురించి చెప్తాను మీకు. ఈ ఫెర్లైట్ కూడా లైట్ వెయిట్ చాలా బాగా పనికొస్తుంది. ఇది కూడా నీళ్ళను హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉంది దీనికి కూడా. కానీ cocopeat అంత కాదు కాబట్టి ప్రాబ్లం లేదు దీనికి. మామూలుగానే ఈ balcony garden ఇలాంటి పెంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి మట్టి, ఎరువు, ఇంకా ఇసుక ఇవన్నీ కలిపి పెట్టుకుంటే బరువు అయిపోతుంది అని ఒక చిన్న భయం ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మట్టి, ఎరువు, ఫెర్లైట్ ఈ మూడు కలుపుకొని మనం మొక్కలు పెట్టుకున్నామంటే వెయిట్ తక్కువ ఉంటుంది, మట్టి నిండుగా ఉన్నట్టు ఉంటుంది, మంచిగా మనం రోజు నీళ్లు పోసే అవసరం ఉండదు. 2 రోజులకు ఒకసారి నీళ్లు పోసినా సరిపోతుంది. ఓకేనా? ఇది లూజ్ లూజ్గా ఉంటుంది, అంటే మట్టి టైట్ అవ్వకుండా మొక్కల వేర్లు చాలా చక్కగా పెరుగుతుంది. అంటే కటింగ్స్ పెట్టుకోవటానికి కూడా ఈ మిశ్రమణం చాలా మంచిది. నేను ఇక్కడ hanging plants పెట్టుకోవటానికి ఏమేమి వాడానో మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ మట్టి తీసుకున్నాను, నార్మల్ గార్డెన్ సాయిల్. తర్వాత కొంచెం దానికి ఎరువు కలుపుకున్నాను. cocopeat కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. cocopeat ఎక్కువ వేసుకొని నా దగ్గర ఉన్న ఫర్లైట్ మొత్తం వేసాను. అది కొంచెమే ఉండింది అనుకోండి, ఎక్కువ ఏం లేదు. ఎప్పుడో తెప్పించుకున్నది ఉంటే అది వేసి చూపిస్తున్నాను మీకు, ఓకేనా. ఇది కాస్త లూజ్ లూజ్గా అంటే లైట్ వెయిట్గా ఉంటుంది. అంటే మట్టి మనం తక్కువ వేసాం కాబట్టి ఎక్కువ cocopeat వాడాను. దానివల్ల ఏంటంటే లైట్ వెయిట్గా ఉంటుంది, పెద్దగా ప్రాబ్లం లేదు, ఓకేనా. సరే, దీనికి నేను తీసుకున్న ఇది ఏంటంటే టర్టిల్ వైన్ తీసుకున్నాను నాటడానికి. సారీ, ఇంకో మట్టి మిశ్రణాలు ఇంకొకటి కలిపానని చెప్పడం మర్చిపోయాను. నీమ్ కేక్ కలిపాను, దాంట్లో కొద్దిగా నీమ్ కేక్ కూడా కలుపుకున్నాను. ఇది ఈ హ్యాంగింగ్ పాట్స్లో ఒక ముప్పావు వంతు మనం ఈ మిశ్రణం నింపుకొని ఈ టర్టిల్ వైన్ మొత్తం చుట్టూ పెట్టేసుకొని తర్వాత దానిపైన ఒక 2 లేయరు మట్టి వేసేస్తే సరిపోతుంది. దీనికి ఇంకేం కొత్తగా ఏం చేయక్కర్లేదు. ఎందుకంటే ఈ టర్టిల్ వైన్కి ఒక గుణం ఏంటంటే మనం కొద్దిగా కట్ చేసి పడేసినా కూడా అది అక్కడే చిగురు వస్తుంది, చచ్చిపోతుంది అని భయం లేదు. నాకు ఈ hanging plants పిచ్చి ఎలా వచ్చింది అని నేను చెప్తాను. నేను మీకు ఈ కొన్ని కేరళ వాళ్ళ వీడియో చూడడం జరిగింది. కేరళ వాళ్ళ వీడియోలో మనకు వాళ్ళ ఇంటి ముందు ఈ టర్టిల్ వైన్ కానీ hanging plants కానీ చాలా మంచి చక్కగా పెంచుకొని ఉంటారు. అది చూస్తే మనం కూడా పెంచుకోవాలి పెంచుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. సో దాని నుంచి ఇన్స్పైర్ అయ్యాను నేను. ఇంకొకటి ఏంటంటే నాకు ఈ టెర్రస్ పైన ఎప్పుడో ఈ hanging plants పెట్టాలని ఉండింది ఒకటి, అది ఇన్నాళ్ళకి కుదిరింది. అంటే 3 ఇయర్స్ అవుతుంది, 3 ఇయర్స్ అవుతుంది నాది గార్డెన్ స్టార్ట్ చేసి, ఇప్పటికీ కుదిరిందనమాట. కొంచెం కొన్ని అయితే పెట్టాను, ఒక 8 plants అయితే పెట్టాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా చాలా దాన్ని వేలాడదీసేది ఉంది. ఆల్రెడీ నేను పెయింట్ వేసి పెట్టిన డబ్బాలు ఉన్నాయి, ఇంకా వేరే కూడా తెప్పించుకోవాలనుకుంటున్నాను. ఈ ఏమేమి మొక్కలు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని డిసైడ్ అయినాక పెట్టిన తర్వాత మీకు నెక్స్ట్ ఎప్పుడైనా గార్డెన్ టూర్ చేసి చూపిస్తాను కదా, అప్పుడు మీరు చూడొచ్చు ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఎలా పెరిగింది అనేసి. టర్టిల్ వైన్ అయితే చాలా బాగా పెరుగుతుంది. ప్రస్తుతానికి నా దగ్గర ఎక్కువ ఉన్న మొక్కలంటే ఇది, ఎందుకంటే ఎక్కడ పడేసినా కూడా వస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఏమో పిచ్చగా ఎలా పెరిగిందో చూసారా. ఒక చిన్న పాట్లో పెట్టాము అంతే, బాగా పెరుగుతుంది. కాకపోతే ఎండకి కొంచెం దీనికి ప్రాబ్లం వస్తుంది. ఎండ డైరెక్ట్ తగిలితే ఏమవుతుందంటే ఆకులన్నీ కొద్దిగా పసుపు రంగులోకి మారుతుంది. ఇంకా కొన్ని ఆకులన్నీ రాలిపోయి కొద్దిగా ఇదవుతూ కనిపిస్తూ ఉంటుంది, దాని కాడలన్నీ కనిపిస్తుంటాయి. ఇటు సైడ్ చూడొచ్చు మీరు, అది గ్రీన్ కలర్. ఈ వర్షాకాలంలో గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది. ఎండకు మాత్రం కొద్దిగా ఇది ప్రాబ్లం అవుతుంది. ఎండ వచ్చినప్పుడు ప్లేస్ మనం మార్చుకోవాలి. ఇటువంటి మనకు ఇది పెట్టొచ్చు. ఇది హ్యాంగింగ్ ప్లాంట్స్లో ఈ మాస్ రోజ్ కానీ ఇట్లాంటి మొక్కలు పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది, మంచిగా చక్కగా పెంచుకోవచ్చు. ఇంకొకటి తర్వాత ఈ పోర్చులక మొక్కలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా వేరే వేరే మీకు ఏది ఇష్టం వస్తే ఆ మొక్కలన్నీ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని నాకు గుర్తొచ్చింది నేను చెప్తాను మీకు. చాలామంది తెలియంది ఏంటంటే పుదీనా కూడా మనం హ్యాంగింగ్ ప్లాంట్స్తో పెంచుకోవచ్చు. ఈ బాల్కనీ గార్డెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ ప్లేస్ ఉండదు కదా, కొద్దిపాటి ఎండ వచ్చిన చోట అక్కడ ఇక్కడ మనం ఈ పుదీనా పెంచుకుంటే చాలా బాగా పనికొస్తుంది, మంచి చక్కగా పెరుగుతుంది. ఇది చూడండి, ఇది ఏదో బనానా అంటారు అబ్బా, దీని పేరు ఏదో స్ట్రింగ్ ఆఫ్ బనానా ఏదో అంటారు దీనికి. చిన్న చిన్న బనానా లాగా ఉంటుంది. అసలు యాక్చువల్లీ నిజానికి బాగా పెంచితే ఇలాగుంటుంది. మా పని ఆమె దాన్ని బాగా నీళ్లు పోసి ఒకరోజు పోయకుండా అట్లా చేసి పెట్టింది. ఇది నేను గూగుల్లో తీసుకున్న ఫోటో, ఒరిజినల్ అయితే ఇలా పెరగాలి, అది నా దగ్గర అట్లా పెరిగింది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది ఐస్ రోజ్ ఏదో అంటారు దీనికి. ఇది కూడా చాలా 2-3 కలర్లో వస్తుంది. గులాబీ కలర్లో వస్తుంది, పింక్ కలర్లో వస్తుంది, ఇది బేబీ పింక్, ఇంకా కొన్ని వేరే వేరే కలర్లు ఉంటాయి. ఇవి కూడా ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ స్పైడర్ ప్లాంట్ hanging plants చాలా బాగుంటుందండి. నేను కూడా టెర్రస్ పైన పెడతాను ఇది ఈ స్పైడర్ ప్లాంట్. దీన్ని కొంచెం ఒక మొక్క పెడితే చాలు, ఒక 5-6 నెలలు ఇట్లా చుట్టూ దానికి పిలకలన్నీ వచ్చి అది వేలాడుతూ చూడటానికి చాలా బాగుంటుంది. చక్కగా నిండుగా కనిపించాలంటే బాల్కనీలో కానీ లేకపోతే ఇంటి ముందు కానీ మీరు ఎక్కడైనా ఇలాంటి మొక్కలు పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇది పర్ల్స్ అంటారు దీన్ని. ఇది కూడా హ్యాంగింగ్ ప్లాంట్సే, కానీ పెద్దగా ఆకులేం పెరగవు, కాకపోతే కాస్త వెరైటీగా ఉంటుంది. ఇది నా దగ్గర లేదు, తెప్పించుకొని ఆన్లైన్ నేను చూస్తున్నాను, దొరికితే తెప్పించుకొని నేను నాటిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా మనీ ప్లాంట్ ఇటువంటిదన్నీ మీకు తెలిసే తెలుసు, అవన్నీ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ నాకు, టెర్రస్ పైన మొక్కలు పెట్టాలి అనేది, అంటే hanging plants పెట్టాలి అనేది. అది ఇన్నాళ్ళే కుదిరింది, అది మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చిందా లేదా నాకు తెలియదు, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మంచిగా అనిపిస్తే ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం దయచేసి మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో వస్తాను, అప్పటిదాకా ఉంటాను friends. Bye bye, take care.